నలుమూలల నుండి, వివిధ గ్రామాల నుండి ఈ సభకొచ్చిన అక్కలారా, అన్నలారా, తమ్ములారా, చెల్లెలారా, మీ అందరికీ జై భీమ్. మీరు గ్రామాల నుంచి ఇవాళ బయలుదేరి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఊరేగింపుగా వస్తూ ఉంటే ఈ జనగాం జిల్లా స్త్రీలు వివిధ రంగుల బట్టలు కట్టుకొని మా ముందు ప్రొసెషన్లో నడుస్తుంటే
అన్న స్పీకర్ వస్తుందా సార్?
నాకు ఇంకా చాలా కాలం టీఆర్ఎస్ అధికారంలో ఉండదు అని అనిపించింది. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి మూడు సంవత్సరాలు దాటిపోయింది. తెలంగాణ రాష్ట్రం వచ్చి మూడేళ్ళు దాటిపోయింది.
సెంటర్ రమ్మని చెప్పాలి, మీరు సెంటర్ రమ్మనాలి.
నా పేరు ఐలయ్య. మీ పక్కనే ఐలోని మల్లన్న గుడి ఉన్నది, ఇటు పక్కకు పోతే కొమురవెల్లి మల్లన్న గుడి ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఐలన్న మల్ల ఐలోని మల్లన్న ఉన్నాడు, కొమురవెల్లి మల్లన్న ఉన్నాడు, కట్టమీది మల్లన్న ఉన్నాడు. కానీ chandrasekhar ఎక్కడి నుంచి వచ్చిండు అనేది నాకు తెలియదు. chandrasekhar దేవుడు ఉన్నాడా? ఈ chandrasekhar తెలంగాణలో ఎట్లా అయిండు? ఏ దేవుడు లేడు chandrasekhar.
తర్వాత వస్తాడు కొద్దిగా.
chandrasekhar తాత ముత్తాతలు మహారాష్ట్ర నుంచి వచ్చినవాడు. ఆయన తెలంగాణ వచ్చే ముందు మీ అందరికీ ఏం ప్రమాణం చేసి చెప్పిండు? ఓ తెలంగాణ ప్రజలారా, అక్కలారా, అవ్వలారా, చెల్లెలారా, తమ్ములారా, మీ ఇంటికాడ నేను కుక్కై కావాలుంటా అన్నాడు. మీరంతా నమ్మి ఓటేసారు. వేసిండ్రా లేదా? వేసారు. కానీ ఎప్పుడన్నా వెలుమ దొర ఒక లంబాడి ఇంటి దగ్గర, ఒక మాదిగింటి దగ్గర, ఒక సాకలింటి దగ్గర, ఒక మంగళింటి దగ్గర, ఓ గొల్ల కుర్మింటి దగ్గర కుక్క ఉన్నాడా? ఉన్నాడా ఎప్పుడన్నా? మనల్ని వేల సంవత్సరాలు వాళ్ళ ఇండ్ల దగ్గర కుక్కల్ని చేసుకొని బతికించిండ్రు. ఇవాళ వాళ్ళ నిజంగానే కుక్కలు చేసే రోజులు వచ్చినాయి. ఈ జనగామ గ్రామాలలోకి వెళ్ళండి, మీరు గ్రామాలలో లంబాడి తండలుంటాయి. గ్రామం బయట తూర్పు దిక్కున మాదిగవాడు ఉంటుంది, ఆ పైన మాలవాడు ఉంటుంది, సాకలిళ్ళు ఉంటాయి, మంగళిళ్ళు ఉంటాయి, గొల్లకుర్మిళ్ళు ఉంటాయి, ముదిరాజిళ్ళు ఉంటాయి, గౌడిళ్ళు ఉంటాయి.
ఆ తర్వాత కాపీలు ఉంటాయి, ఆ తర్వాత రెడ్డోళ్ళు ఉంటారు, ఆ తర్వాత ఇటు మీరు కరీంనగర్ జిల్లాకు పోతే వెలమలు ఉంటారు. కానీ తెలంగాణ రాకముందు కానీ వచ్చిన తర్వాత కానీ ఎప్పుడన్నా ఒక లంబడాయనో, ఒక సాకలాయనో, ఒక మంగళాయనో, ఒక గొల్ల కుర్మాయనో, ఒక కాపాయన, ఈవెన్ మీ పొన్నాల లక్ష్మి అయినా ముఖ్యమంత్రి అయిందా? కాలే. ఎందుకు కాలే మరి? ఎందుకు కాలేదంటే వాళ్ళు ఎన్నికలు రాగానే మీ ఇంటి ముందట కుక్కలాగా ఉంటాము అని చెప్తారు. ఎన్నికలు అయిన తర్వాత మనలందరినీ కుక్కలు చేసి వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పుతున్నారు. దీన్ని ఉల్టా చేయాలి. మనం గడ్డ మీద కూర్చోవాలి, వాళ్ళను మన చుట్టూ తిప్పాలి. తిప్పాలంటే ఏం చేయాలి? దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ లంబాడలు భూములు దున్నుతున్నారు, మాలమాదిగలు కూలి పని చేస్తున్నారు, చెప్పులు చేస్తున్నారు, చచ్చిపోయిన పశువులను తీస్తున్నారు, రోడ్లు ఊడుస్తున్నారు, సాకలోళ్ళు ఊరందరి బట్టలు ఉతుకుతున్నారు, మంగళోళ్ళు అందరికీ చగరాలు చేస్తుంటారు. నిజంగానే ఒక్కసారి ఆలోచించండి, మంగళోళ్ళ చంద్రశేఖరరావు లాగా అవినీతి పరుడు ఉండుంటే వాళ్ళు గడ్డం గీకినట్టు గీకి, జుట్టు పట్టుకొని గడ్డం గీకినట్టు గీకి గొంతు తప్పించుడు ఎంతసేపు? మంగళంలో అవినీతి పరులు లేరు, లేరు కనుకనే మనం అందరం బతుకున్నాం. దాన్ని మంగలి నీతి అంటారు. మంగలి నీతి ఈ సమాజాన్ని కాపాడింది, వెలమ నీతి ఈ సమాజాన్ని ముంచింది. దానికి చంద్రశేఖరరావు ఉదాహరణ, దానికి ఆయన కొడుకు ఉదాహరణ, దానికి ఆయన బిడ్డ ఉదాహరణ, దానికి ఆయన అల్లుడు ఉదాహరణ. నేను ఆనాడే చెప్పిన, తెలంగాణ కోసం పోరాడుతున్నారు, మీరు పనులు బంద్ చేసుకున్నారు, పిల్లలు చదువులు బంద్ చేసుకున్నారు, రోడ్ల మీద తిరుగుతున్నారు. కానీ రాగానే ఇక్కడి వెలమలు రెడ్లు దాన్ని ఆక్రమించుకుంటారు, మీ పిల్లల్ని మళ్ళా జీతాలు ఉంచుకుంటారు అని చెప్పింది. ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది. అయితే చంద్రశేఖరరావు తాత,
తమ్ముడు ఫోన్ నేను చేసిన నువ్వు కాదు.
రామారావు ముత్తాత, కవిత ముత్తాత కూడా కంచ ఐలయ్యను మించిన మేధావులు కాలేదు.
ఏం పెట్టాను మన నెంబర్ చెప్పవా? దుర్గాప్రసాద్ గారి నెంబర్ చెప్పవా? చూస్తా.
ఎందుకు కాలేదు? నాకు వచ్చిన ఇంగ్లీష్ వాళ్ళకి ఎవ్వరికి రాదు.
సారు
కనుక మీ పిల్లల్ని వాళ్ళు వీళ్ళ కాళ్ళ దగ్గర నిలబడే రోజు వచ్చి దశ చూడాలంటే ఇక్కడున్న లంబడోళ్ళు, మాదిగోళ్ళు, మాలోళ్ళు, సాకలోళ్ళు, మంగళోళ్ళు, కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు, గొల్లోళ్ళు వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి నిలబడాలంటే, అయ్యా బాంచన్ అనాలంటే మీ పిల్లలు కలెక్టర్లు కావాలి, మీ పిల్లలు ఎస్పీలు కావాలి, మీ పిల్లలు తహసీల్దార్లు కావాలి, మీ పిల్లలు సూపరింటెండెంట్లు కావాలి. దానికి ఇంగ్లీష్ చదువు కావాలి. Chandrasekhar ఏం చెప్పాడు? మేము అధికారంలోకి రాగానే కేజీ నుంచి పీజీ వరకు ఇంగ్లీష్ మీడియం చదువు చెప్తానన్నాడు. ఇవాళ ఇక్కడ ఉన్న అక్కల నాకు చెప్పండి, మీకు చాలా మందికి పిల్లలు ఉన్నారు. ఎవరినైనా మీ పిల్లల్ని ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియంలో పైసలు లేకుండా చదివిస్తున్నారా? ప్రభుత్వ బడులలో ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారా? చెప్తలేరు కదా. T-MAS నాయకత్వం అధికారంలోకి రాగానే ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆడపిల్ల మగపిల్ల ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం చదువుతారు. అప్పుడు అగ్రకులాల అధికారంలో ఉండలేరు. ఎట్లా చదువుతారు? తెలంగాణ ప్రాంతం మోసపోయింది. నేను మా అయ్య గొర్రెలు కాసు, మా అవ్వ ఉన్నోడికే. ఒక బడి పంతులు తెల్లారంగానే వచ్చి మా అవ్వ అలుకు చల్లుతూ ఉంటే, అవ్వ కట్టమ్మా, నేను అప్పటికే గొర్రెలతో పోతున్నా, నీ కొడుకును బడికి తోలు బాగుపడతాడని. అంటే మా అవ్వ ఏమన్నదంటే, అయ్యా ఆ సరస్వతి అనే దయ్యము గొల్ల కుర్మోళ్ళకు చదువు చెప్పది, మా పిల్లల్ని చంపేస్తుంది, బాపనోళ్ళ కోమటోళ్ళకు చదువు చెప్తుంది అని. అంటే కాదమ్మా నేను చదువు చెప్తా అని తీసుకుపోయాడు. నేను ఊళ్ళో చదువుకొని ఇవాళ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినా. నాకు జీతం ఎంతో తెలుసా? నెలకు లక్ష డెబ్బై ఐదు వేలు. నేను ఇవాళ ఇక్కడ మీటింగ్ రాకపోతే ఢిల్లీలో ఉండేవాడిని. రోజు ఢిల్లీ, కలకత్తా, వారానికి ఒకసారి ఎయిర్పోర్ట్లో లేకుండా నేను ఉండను. ఎందుకు? గొర్రెలు కాసుకునే ఐలయ్య ప్రపంచాన్ని పరిపాలించే ఇంగ్లీష్ రాస్తున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు. కనుక మీ పిల్లలకి ఇంగ్లీష్ కావాలి. ఏం చేయాలి? మూడో ఏట అది లంబాడి తండనా, అది మాదిగ వాడనా, మాలవాడనా, సాకలి వాడనా, కమ్మరి వాడనా, కుమ్మరి వాడనా, పిల్లలు మూడవ ఏటనే తల్లి తెల్లారంగానే సూటు ఒక టై కట్టి బూట్లేసి నాలాగా ఇన్షర్ట్ వేసి పిల్లలు స్కూల్లో తోలాలి. ఆ పిల్లకు పాలు ఎవరు తాగించాలి?
ఆ పిల్లలకు మూడవ ఏటి నుంచి ఆరవ ఏటి వరకు బడిలోనే పాలు తాగించాలి, బడిలోనే పండ్లు తినిపించాలి, బడిలోనే పక్షులు, మన చెట్లు, మన పశువుల గురించి ఇంగ్లీషు, తెలుగు చదువు చెప్పాలి. వాళ్ళ అప్పసొత్తు పెట్టి చెప్పమని చెప్పట్లా. ఈ రాష్ట్రంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ప్రత్యేక నిధులున్నాయి. కనుక నేనేం చెప్తున్నానంటే మూడవ ఏటి నుండి పద్దెనిమిదవ ఏటి వరకు, అంటే ఒకటో తరగతి కంటే ముందు రెండు సంవత్సరాల నుంచి పన్నెండవ తరగతి చదివే వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుడే కాకుండా బ్రహ్మాండమైన తిండి తినాలి, బ్రహ్మాండమైన ఇంగ్లీష్ చదువుకోవాలి. ఆ తర్వాత డిగ్రీకి మాత్రమే వాళ్ళు కుటుంబాన్ని వదిలిపెట్టి దూరం పోయే పరిస్థితి రావాలి. అది వచ్చినప్పుడు ఏమవుతుంది? ప్రతి పిల్లవాడు ఇలా రాగానే కవితమ్మ గారు బతుకమ్మ పట్టుకొని ఎగురుతా ఉన్నారు. తెలంగాణ పోరాటం జరిగినప్పుడు ఇక్కడ లేదా అమెరికాలో. నేను గొర్రెలు కాసుకునేటోడిని, నాకు పెళ్లి కాలే, నేను నేను నాకు పిల్లలు లేరు. కానీ మా అన్న పిల్లలు చదివించిన ఇప్పుడు ముగ్గురు అమెరికాలో, ఇంగ్లాండ్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు అమెరికాలో, ఇంగ్లాండ్లో, యూరోప్లో ఉద్యోగాలు చేస్తారు. మన పిల్లలేమో వాళ్ళకి జీతాలు ఉండాలంటున్నారు. నేను చెప్తున్నా chandrasekhar రావు, ఇదే అయితే మీ పిల్లల్ని మా ఇండ్లలో జీతం ఉంచుకునే రోజు తెస్తాం. మీ పిల్లల్ని మా ఇండ్లలో జీతం ఉంచుకునే రోజు, మా పిల్లలు ఇంగ్లీష్ చదువుకున్న నాడు ఈ ఆడపిల్లలు, ఈ అక్క చెల్లెళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు మీరు మూడో ఏట పిల్లలు స్కూల్లో వదిలిపెట్టి బ్రహ్మాండంగా మీరు చేసుకునే పనికి పోండి. ఆ టీచర్ వాళ్ళు టాయిలెట్కి పోయినా కడుగుతారు, వాళ్ళు బట్టలు మారుస్తారు, అక్కడున్న ఆయా పనులన్నీ చేస్తుంది. వాళ్ళే అన్నం తినిపిస్తారు, వాళ్ళే పాలు తాగిస్తారు, వాళ్ళే చదువు చెప్తారు. అట్లా మీ పిల్లలు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు అయ్యేంత వరకు ఒకవేళ T-MAS ఐక్య ఉద్యమంలో భాగంగా ప్రభుత్వం కనుక వచ్చినట్లయితే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అటువంటి విద్య మంచిది లేదు. కానీ కేరళ రాష్ట్రంలో ఎక్కడైతే కమ్యూనిస్టులు పరిపాలిస్తున్నారో ఆ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల కంటే మంచి విద్య ఉన్నది. అన్ని రాష్ట్రాల్లాగా ఈ రాష్ట్రాన్ని కేరళగా మార్చే రాష్ట్రంగా మేము మలుస్తాం. నేను మంత్రిని కాదు, నేను పవర్ తీసుకోను, కానీ మరి గద్దరు తీసుకుంటారో లేదో వెళ్ళిపోయింది. నేను అడుగుంది ఇప్పుడు మంత్రి అవుతాడా కాడా? రేపు వస్తే వీరభద్రం గారు అవుతారు, విమలక్క కావచ్చు, తెలియదు, కాకపోతే కానీ నేను బయట ఉండి మీ ఎజెండా అమలు చేయిస్తాను.
నేను బయట ఉండి మీ ఎజెండా అమలు చేస్తే వాళ్ళు కనుక చెప్తే వినకపోతే మళ్ళీ ఉద్యమం చేస్తాం. అప్పుడు మీరు చేయాలి. మీ కూలేదు. నాకు రోజుకు రెండు పాఠాలు చెప్తున్నాను. రోజుకు రెండు పాఠాలు చెప్తే నాకు లక్ష డెబ్బై ఐదు వేల జీతం ఇస్తావు. రోజుకు పది గంటలు పనిచేస్తే ఈ అక్కకు, అవ్వకు, తల్లికి నెలకు పన్నెండు వేలు రావా? ఏం వ్యవస్థ నడుపుతున్నారు? నెలకు పన్నెండు వేలు అంటే నేను డ్రైవర్ను పెట్టుకుంటే నెలకు పన్నెండు వేలు ఇస్తాను ఒక ఉద్యోగస్తుగా ఉండి. కలెక్టర్కి అంతా వస్తుంది, ఎస్పీకి అంతా వస్తుంది. మంత్రులు మొన్ననే కూర్చొని లక్షల లక్షల జీతాలు తీసుకున్నారు. ఈ ప్రభుత్వం రాగానే మంత్రుల జీతాలు తగ్గిస్తారు, ధనవంతుల దగ్గర నుంచి పన్ను వసూలు చేస్తారు. బీదలకు కనీసం నెలకు ఇరవై ఐదు వేలు లేని బతుకు బతకడానికి వీల్లేని కూలి ఈ రాష్ట్రంలో జీవితం. కానీ మిత్రులారా, అక్కలారా, మీకు ఒకటే చెప్తున్నాను, నాకు మగోళ్ళ కంటే ఆడోళ్ళ మీద నమ్మకం ఎక్కువ. ఎందుకంటేనా మా అయ్య అన్నాడు, ఎందుకే ఈ పోరగాళ్ళని బడికి తోలుతావు, బంగారం వల్ల గొర్రెలకు పెట్టక మంచిగా గొర్రెలు కాసుకొని వారానికి ఒకదాన్ని కోసుకొని తినక ఏం చదువు చదువుకుంటారు అన్నాడు మా అయ్య. మా అవ్వన్నది కాదు, నా పిల్లలు చదువుకోవాలి. నేను తొమ్మిదో తరగతి ఉండగా చచ్చిపోయి ఇవాళ మా అవ్వ ఉంటుంటే ఈ దేశంలో అన్ని పట్టణాలు విమానం ఎక్కించి తిప్పేవాడిని. అంత పట్టొచ్చింది నాకు. మీ పిల్లలు మగోళ్ళు చదివించాలని ఉండదు. ప్రతి తల్లికి తన కొడుకును బిడ్డను మంచి చదువు చదివించి పంచాయతీలాగా గొప్పవాణి చేయాలనే కోరిక మీకు ఉంటుంది. మగవాళ్ళకు ఉండదు. వాళ్ళ అవసరమైతే తాగి వస్తారు, వాళ్ళ అవసరమైతే కోపం వస్తే ఇంటికి రాగానే కోడిగుడ్డుతో కూర వండకపోతే కొడతారు. తాగాలి, కోడిగుడ్డుతో కూర వండాలి. అందుకే నేను చెప్తున్నా, నేను మా ఊళ్ళో ఒక బడి పెట్టినా, ఆ ఇంగ్లీష్ మీడియం పెట్టినా, మాదిగోళ్లకు, మాలోళ్లకు, సాకలోళ్లకు, మంగళోళ్లకు మంచి ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తున్నా. మగ పిల్లగాళ్ళు మా బళ్ళోళ్ళు పదో తరగతి నుంచి కిందికి ఏడో తరగతి వరకు ఇల్లు ఉడవాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి. మగ పిల్లగాళ్ళు. ఒక ముసలమ్మ అనేది, అయ్యా మంచి ఇంగ్లీష్ మీడియం చదువు అనుకుంటే నువ్వు మా పిల్లగాడి ఇల్లు ఉడవాలంటాను, బట్టలు ఉతకాలంటాను అట, మనకి పిల్లలు ఎవరు ఇస్తారా బట్టలు ఉతికితే ఇల్లు ఉడిస్తే అన్న. అంటే నేను ఎందుకు ఇయ్యరమ్మా? ఏ మగ పిల్లగాడు బట్టలు ఉతికితే పిల్లలు ఇస్తారా? ఏ వీడు మంచోడు కాడనుకుంటారు. అంటే నేను అన్న ఎంత జీతం కావాలని మనవనికి అంటే నీ అంత జీతం కావాలంటే, నా అంత జీతం కావాలంటే వాడు అమెరికా పోవాలి, అక్కడ ఇద్దరు పని చేసుకోకపోతే పెన్లో ఉండదని చెప్పి. ఇద్దరు ఆడోళ్ళు మగవాళ్ళు ఇల్లు ఉడవాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతుక్కోవాలి, లేకపోతే అమెరికాలో పెన్లో ఉండదు మొగంతా.
కనుక ఇవాళ మీరు ఆడోళ్ళు తలగబడి కవిత రాగానే వెంటబడి నీ బిడ్డను నీ కొడుకునేమో ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నావు, మమ్మల్ని ఏమో బతుకమ్మలు ఆడిస్తున్నావా, ఇంగ్లీష్ మీడియం ఊరుకు తేమని చెప్పు. ఇంగ్లీష్ మీడియం ఊరుకు తెమ్మని.
బాబు పులివారి పులివారి ఇవ్వద్దు, పులివారి పిలవద్దు. తర్వాత ఆప కూర్చోండి, అందరు కూర్చోండి.
ఇంగ్లీష్ మీడియం మీ ఊరికి వచ్చిన తర్వాత ఈ గ్రామాలు బాగుపడతాయి, ఇక్కడ కూలీలు పెరుగుతాయి, ఈ రాష్ట్రం కేరళలాగా ఒక బ్రహ్మాండమైన రాష్ట్రంగా మారుతుంది. ఆ మార్పు కోసం ఇగో ఈ దేశాన్ని మార్చిన అంబేద్కర్, ఈ దేశాన్ని ఈమె తెలుసా, ఇక్కడ మహాత్మా పూలే పక్కన సావిత్రిబాయి ఉన్నది. ఆమె మొట్టమొదలు ఈ దేశంలో చదువుకున్న ఆడామె. ఆమె శూద్ర కులంలో పువ్వులు అమ్ముకునే కులంలో పుట్టింది ఆమె. కనుక మీ బిడ్డలందరూ మీ మనవరు మనవరాళ్ళు సావిత్రిలాగా బ్రహ్మాండమైన ఇంగ్లీషు చదివి డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు. ఈ దేశాన్ని మార్చే రోజులు ఈ T-MASS తీసుకొచ్చే పోరాటం చేస్తుంది. మీ జీతాలు మారాలి. ఆఖరికి నేను ఒక్కటి చెప్తున్న, కుల సంఘాలు వచ్చినాయి. మీ పిల్లల్ని అక్కడ నేను రాసిన ప్రతి కులం మీద ఒక పుస్తకం ఉన్నది. లంబడోళ్ళ మీద, మాదిగోళ్ళ మీద, సాకలోళ్ళ మీద, మంగళోళ్ళ మీద, ఒక్కొక్కరి మీద ఒక్కొక్క పుస్తకం రాసిన అక్కడ అమ్ముతున్నారు. మీరు పిల్లల చేత పుస్తకాలు చదివించాలి. మీరు పిల్లల చేత రాత్రింబవళ్ళు ఇంగ్లీష్ పాఠాలు చదివించుకోమని చెప్పాలి. ఈ పోరాటం కోసమే, మీ జీవితాలు మారడం కోసం, ఈ రాష్ట్రాన్ని అగ్రకుల అధికారము లేని రాష్ట్రంగా మార్చడం కోసం మనం ఇవాళ ఈ మీటింగ్ పెడుతున్నాం. ఈ మీటింగ్ను మీరు జయప్రదం చేసినందుకు మీ అందరికీ జై భీమ్. Thank you.